Hello everyone, this is Doctor Sushma Sarilla, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic investigation part of eczema. So ఒకవేళ eczema ఉంటే ఏమేం చేయాలి? ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం. eczema అంటే ఒక రకమైన ఇన్ఫ్లమేషన్. ఇన్ఫ్లమేషన్ అంటే ఏంటి? రెడ్నెస్ ఉండడం, వేడి ఉండడం. ఇలాంటివి ఏమన్నా రావాలి అంటే ఎలర్జీ ఉండాలి. సో ఎలర్జీ ఉంది అని అంటే ఏం గుర్తు రావాలి మనకి? ఈస్నోఫిల్స్ అనేవి ఎక్కువ అవుతాయి. సో అది క్రానిక్ ఎలర్జిక్ రైనైటిస్ లో అయినా, అక్యూట్ ఎలర్జిక్ రైనైటిస్ లో అయినా, సైనసైటిస్ అయినా, లేకపోతే అర్టికేరియా అయినా, ఇలా ఏదైనా ఎలర్జీ రిలేటెడ్ ఇష్యూ ఉంది అని అంటే ఖచ్చితంగా చేయాల్సిన టెస్ట్ ఏంటి అని అంటే eosinophil test and I G E antibody test. ఇవి రెండు ఎలర్జీ కండిషన్స్ లో ఖచ్చితంగా రైజ్ అయి ఉంటాయి. దాంతో పాటు ఐజీఈ యాంటీబాడీలో స్పెసిఫిక్ టెస్ట్ ఉంటాయి. అంటే స్పెసిఫిక్ యాంటీజెన్ కి ఐజీఈ యాంటీబాడీస్ ఎంత రేజ్ అవుతున్నాయో, ఐజీఈ ఎంత రేజ్ అవుతుందనే దాన్ని బట్టి కూడా ఒక టెస్ట్ ఉంటుంది. సో ఈ త్రీ బ్లడ్ టెస్ట్ లోపలికి వస్తాయి. ఒకవేళ వీటిలో మనం డిటర్మిన్ చేయలేకపోతున్నాం ఎలాంటి కైండ్ ఆఫ్ eczema ఉంది అని, అప్పుడు ఏదైతే eczema పార్ట్ ఉందో దాంట్లో చిన్న ముక్కను తీసుకొని మైక్రోస్కోప్ లో అబ్జర్వ్ చేస్తారు. దాన్ని స్కిన్ బయోప్సీ అని అంటారు. దాంతో పాటు ఎలర్జీ టెస్ట్లు కూడా ఉంటాయి. ఇక్కడ పిక్చర్ లో చూపిస్తుంది one of the allergy test, which is skin prick test. అంటే బ్యాక్ ఆఫ్ the body కానీ, లేదు అని అంటే ఇక్కడ ఆర్మ్ మీద కానీ ఏదైతే సస్పెక్టెడ్ ఎలర్జిన్ ఉందో ఆ ఎలర్జిన్ ఒక డ్రాప్ వేస్తారు. దాని మీద చిన్న నీడిల్, స్టెరైల్ నీడిల్ తో ప్రిక్ చేస్తారనమాట. ప్రిక్ చేసిన ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ కి ఆ ఎలర్జిన్ కి కనుక మీకు ఎలర్జీ ఉంటే ఖచ్చితంగా అక్కడ రెడ్నెస్ అనేది వస్తుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంటే ఏదైతే సస్పెక్టెడ్ ఎలర్జిన్స్ ఉన్నాయో అవన్నిటిని పెట్టి చిన్నగా ప్రిక్స్ ఇచ్చారు. ప్రిక్ ఇచ్చిన చోట ఇలా రెడ్ గా వచ్చింది అనుకోండి, దాన్ని పాజిటివ్ అంటారు. అంటే ఆ ఎలర్జిన్ కి మీ బాడీ హైపర్ సెన్సిటివిటీ రియాక్షన్, అంటే ఓవర్ గా రియాక్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. eczema రావడానికి ఇది కారణమై ఉండొచ్చు అని అర్థం. ఇలా స్కిన్ ప్రిక్ టెస్ట్ కాకుండా ప్యాచ్ టెస్ట్ అని కూడా ఉంటుంది. అంటే ఏదైతే ఎలర్జిన్ ని మనం కారణం అనుకుంటున్నామో ఆ ఎలర్జిన్ ని చేతి మీద పెడతాం. పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దాన్ని అలాగే ఉంచుతాం. ఉంచి తీసిన తర్వాత ఎక్కడైతే ఎలర్జీని పెట్టామో ఆ ఏరియాలో కనుక మనకు ఒక రెడ్ కలర్ వీల్ లాంటిది, అంటే రెడ్ కలర్ ఏరియా కనుక వస్తే అది ఎలర్జిన్ పాజిటివ్, అంటే ఆ ఎలర్జిన్ కి మీరు ఎక్కువగా రియాక్ట్ అవుతుంది మీ స్కిన్ అనేది అర్థం. ఇవి రెండు ఎలర్జిన్ టెస్ట్ కింద వస్తాయి. దాంతో పాటు మెయిన్ టెస్ట్ వచ్చేసి బకల్ స్వాబ్ టెస్ట్. అందరూ కరోనాలో కరోనా ఉందా లేదా అని తెలుసుకోవడానికి నేజల్ స్వాబ్స్ చేయించుకున్నారు. బట్ బకల్ స్వాబ్ టెస్ట్ ఏంటి అని అంటే ఇక్కడ కనిపిస్తున్న స్వాబ్ తోటి నోస్ లో కాకుండా బకల్ అంటే మౌత్ ఏరియా లోపల బుగ్గ దగ్గర ఉన్న మ్యూకోజాని స్వాబ్ చే అంటే ఇట్లా తిప్పి చూస్తారు అనమాట. అంటే ఒక స్వాబ్ కలెక్ట్ చేసుకుంటారు. ఆ కలెక్ట్ చేసుకున్న తర్వాత దాన్ని అనాలిసిస్ చేస్తారు. దీంట్లో కనుక ఫిలాగ్రిన్ జీన్ అనేది మ్యూటేషన్ అయి ఉంటే eczema వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ మీరు కనుక ఎగ్జిమాతో సఫర్ అవుతుంటే ఈ వీడియో చూసి మీకు ఖచ్చితంగా ఒక క్యూర్ కావాలి ఎగ్జిమాకి అని అనుకుంటే ట్రై కాంటాక్టింగ్ ఫిడికస్ హోమియోపతి. ఇక్కడ మనకి కన్సల్టేషన్ లో టూ టైప్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి.
ఫస్ట్ ఆప్షన్ ఏంటి అని అంటే ఆన్లైన్. నియరెస్ట్ ఫిడికస్ బ్రాంచ్ దగ్గర కనుక మీరు లేకపోతే మీరు ఆన్లైన్లో మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ ద్వారా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మీ దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ అంటే ఏదైతే ఎగ్జిమాకి సంబంధించిన ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్ ఉన్నాయో మాతో షేర్ చేసుకోవచ్చు. మేము ఇంకేమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మీతో చెప్తాం. After doctor consultation and investigations మీ దగ్గరికే మా మెడికేషన్స్ అనేది డోర్ డెలివరీ అవుతుంది. మీరు ఇండియాలో ఉంటే కనుక three to four business days పడుతుంది. యూఎస్ఏలో ఉంటే three to five business days పడుతుంది. అది కాకుండా వరల్డ్ ఇంకెక్కడ ఉన్నా four to eight business days అనేది మీకు మెడిసిన్స్ హోమ్ డెలివరీ అవ్వడానికి టైం పడుతుంది. అలా కాకుండా మీరు ఒకవేళ దగ్గరలో ఉన్న ఫిడికస్ బ్రాంచ్ దగ్గర ఉంటే మీరు ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని డైరెక్ట్ గా కలవచ్చు. మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ పింగ్ చేయొచ్చు. మీరు కనుక ఇంకా మా గురించి తెలుసుకోవాలనుకుంటే W W W dot Fidicus dot com ఒకసారి చెక్ చేయండి. మీరు ఒకవేళ ఎగ్జిమాతో సఫర్ అవుతుంటే క్యూర్ కావాలి అని అనుకుంటే ఫిడికస్ హోమియోపతియే ఎందుకు చూస్ చేసుకోవాలి? Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము త్రీ కంపల్సరీ పాటిస్తాం. మా దగ్గర ఆల్రెడీ ఉన్న eczema కేసెస్ చాలా హై సక్సెస్ రేట్, అంటే క్యూర్ పర్సెంటేజ్ చాలా ఎక్కువ compare to others. And also transparent treatment, అంటే మీ ప్రోగ్నోసిస్ ఏంటి, ఎలా ఉంది, మీ కండిషన్ ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ పర్సనల్ కేర్, మీకున్న ఎలాంటి క్వశ్చన్స్ అయినా, ఎలాంటి భయాలైనా, మిత్స్ కానీ ఏవైనా మేము మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఫ్యాక్ట్స్ ఏంటి అనేది ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. So if you want to choose homeopathy, try Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.